సంక్రాంతికి కలర్ ముగ్గులు వచ్చినాయమ్మా. sankranthi కలర్ ముగ్గులమ్మా, కలర్ ముగ్గులమ్మా, కలర్ ముగ్గులు రావాలమ్మా, రావాలి. కలర్ ముగ్గులు అమ్మా, కలర్ ముగ్గులు, కలర్ ముగ్గులు అమ్మా, కలర్ ముగ్గులు. సంక్రాంతికి కలర్ ముగ్గులు వచ్చినాయమ్మా. sankranthi కలర్ ముగ్గులు.
ఎట్లా ఇస్తున్నావు కలర్లు?
10 రూపాయలమ్మా ప్యాకెట్.
నాకు ఇట్లా చూపించొక్కటి.
10 రూపాయలు.
ఏమంత వచ్చింది 10 రూపాయలు అన్న పడుతుంది. ఇంకా జరలే గిలాస్ తోటి పెడితే ఏంది?
అదే గిలాస్ తోటి పెట్టిన ఇగో ప్యాకింగ్ చేసిన.
మొన్న అంగట్లో తెచ్చినా బాగా వచ్చింది 10 రూపాయలకి. గింత అంతేనే మన కర్రీ పాయింట్ల కూర కట్టించినట్టు కట్టించినావు.
అది పావు కిలో వస్తుంది అది.
నరేష్వా మరిగా ఇక రారకి కలర్లు కొందు పండుగ వస్తుంది. ఇంటికెళ్ళి వెళ్ళరేవురా ఎవడని ఇంటి ముంగట కచ్చి అమ్మితే
కలర్లు కొనేటానికి మనం నన్ను పిలిచడం ఎందుకు? కొను, నేను అద్దంటానా?
కొను కాదు గిను కాదు. ఇగో sankranthi పండుగ ఆకిట్ల నిండా ముగ్గులు వేసుకోవద్దా? కలర్ కలర్లు మంచి.
నాకు అర్థమైంది, ముగ్గు ఎత్తావు, అందులో ఈ కలర్లు ఎత్తావు. ఆ కలర్లు తీసుకో, ఎన్ని అవసరం అన్ని తీసుకో, నేను అద్దంటలేను కదా.
ఇగో నాని మంచి మంచి కలర్లు ఇయ్యవా?
నువ్వు చూసుకో, ఇలా చూసుకుంటే నేను ఇస్తా.
మంచి మంచి అని ఏముండే కలర్లు అని కనబడతలే బాగానే. అదే colour yellow, green, blue, white. అంటే నీకు ఎన్ని కలర్లు కావాలో నీ రెండు తీర్లు తీసుకుంటావా, నాలుగు తీర్లు తీసుకుంటావా?
నీకు అలా చూసుకో, నచ్చింది నువ్వు చెప్తే నేను ఇస్తా, కట్టిస్తా.
అట్లా కానీ
ఏది కొన్నా పదేనా?
ఏది కొన్నా పది.
ఇయ్యి ఓ 10 కళ్ళు ఇయ్యి, అన్ని తీర్రు ఇయ్యి.
మన పదెందుకు, మనం ఉన్నదే మొత్తం తీర్లే మొత్తం 10 ఉంటాయి అని
మొత్తం అంతా తినలేక మొత్తం అంతా కడుపు గింత గింత తింటలేవా?
అర్థం ఉన్నదా?
ఇగో 10 కొన్న కాడ 2 ఎక్కువ ఇయ్యి.
ఓ బాబా ఆగో, ముగ్గులు ఉంటారా?
ఏందే ముగ్గులు ఇప్పుడు పండుగతో ముగ్గులు వేసాను కలర్లు.
నేను ఉండనే ఉంటా లేకపోతేనే ఈ కలర్లు ఎందుకు తీసుకుంటారు? ఎవరెత్తారని తీసుకుంటాను?
నువ్వు వేయకుంటే అయితే పండుగ కూర నువ్వు ఉంటేనే అన్నా, నువ్వు ఉంటేనే తింటున్నా కానీ లేకపోతే తింటలేవా? నువ్వు వేయకుంటే ఏంది నా కోసి నేను వేసుకోను నాకు ఇట్లా అన్ని కలర్లు కట్టు పిల్లగా
అదే వేసుకుంటే తీయరా, నీకెందుకు మరి?
మా అవ్వగారింటికి తీసుకోపోతా మరి కొన్ని కలర్లు తీసుకో.
కాదా మరి? ఇటీ
అరే తీసుకపో రాదా.
ఏ నర్మి దాని అమ్మగారి ఇంటి కాడలేవా? పైసలు ఆడ కొనుక్కొని వేసుకోరా.
ఇప్పుడు ఇడే కొనుక్కుంటే ఏమంటుంది, గివ్వే అన్ని లొల్లిలు పెట్టించే మాట.
కటింగ్ ప్లేయర్ బట్టి దౌడలు వస్తా గాడిది నడు.
ఓ అన్న, ఈ కర్ర అద్దు.
ఓ ఇది ఎర్రగున్నట్టు.
అర్రది
అరే
ఏం కాదు నాని, ఎన్ని కలర్లు ఉన్నాయి అన్ని కలర్లు. కర్ర వద్దంటాను, నీ మోడు కర్రగా లేదా? ఆతోటి సంసారం చేస్తలేవా? కర్ర వద్దంటాను,
కుదుతా మధ్యలో నాకు తోలేందే
బోడుకో దూరం ఉంటే మీద తుంపులు పడి పాడైతున్నాయి.
మరి ఎందుకంటావు నన్ను ఎందుకంటే
కలర్లు అన్నప్పుడు అన్ని వేసుకోవాలి.
దాన్ని చూసి నువ్వు కాక, దాన్ని చూసి చేసింది నువ్వు కాక.
ఇగో నాని, నీ బాలనాగమ్మ కలర్ నువ్వు 2 కట్టు.
రెండేందుకు, ఒక్కటి చాలదా?
ఇంత నీ ముఖానికి ఊస్తారా? నీ ముఖానికి ఊస్తా. ఆడోళ్ళ నీకేందురా? నడువాటు నువ్వు ముగ్గులు వేస్తానువా?
మరి ఎందుకు ఫస్ట్ ఎందుకు పిలిచిన అసలు?
కొడురా బాడుకో పైసలు ఈ రాని పిలిచిన.
అరే అన్న,
నేనైతే పైసలు
నేనేం కొనుక్కోను, నువ్వు పైసలు ఇయ్యక నేనెందుకు తీసుకుంటా?
ఇగో బాలనాగమ్మ కలరు, పసుపు కలరు, ఆకుపచ్చ కలర్ అయింది. ఈ వంకాయ కలర్ ఒక్కటే అయ్యి బాగా అద్దు. ఏమంటైనా బిడ్డ
నాకు కూడా కట్టాను.
నీకెందుకు మళ్ళీ అవి చాలే.
ఏది కట్టేది సత్య?
కలర్లు కట్టాను, నువ్వు దానికి తీసుకున్నట్టు నాకు తీసుకోవా?
అరే నువ్వు ఒకటి అది ఒకటి అని ఇద్దరు ఒకటేనా? అన్ని వేసేటి గాయింటేనే మళ్ళీ నీకెందుకు సపరేట్గా? నాకు అర్థం కాదు.
అది గిది అందమనుకో కలర్ తీసి ముఖం మీద కొడతా.
అట్లనా? ఓ బావా, నాకు గుంట అవ్వనవా?
అప్పుడు కింద పోతుంది.
అరే కొంటాను ఎప్పుడు కొన్న వాళ్ళకి ఇవి అయితే మనకు కదా, ఇంకా కొనుడేందుకు సపరేట్గా? నాకు అర్థం కాదు.
ఒరి వారి నీ పెండ్రంతో లొల్లు ఎడవది, అది మందు నీళ్ళు ఆడతా నీళ్ళు ఆడతానంటది. మన ఇంటికాడ ఇంటి ముంగట ఒక గింతెలు పాకులు ఉన్నది, అరుగున్నది, పండుగోలు అద్దారా దాని అవ్వగారి ఇంటికి కొని పంపుతున్నావు.
ఇప్పుడు కొన్నాం అది పంపింది కొంటమైంది. నువ్వు అన్ని నచ్చిన ముచ్చట కొనమని అంటుంది, అద్దంటున్నాం మనం.
ఇగో సరే ఏమన్నా కానీ ఇగో నీ పెండ్రం ఇష్టం, నీ ఇష్టం, ఏమన్నా చేసుకోరు కానీ
మరి పోతుంది.
అంటే నేను ఒక్కదాన్నే పోతాను నా అవ్వగారింటికి, అందరు పోతలేరా?
పైసలు ఎవరు పోతే నాకేందే, అందరు పోతే అందరు వాళ్ళ ఇంటికాడ కొంటలేరా?
అన్నా నేను పోవాలన్నా, నాకు లేట్ అవుతుంది, నాకు గిరాకు పోతుంది.
చూసినా ఆయన పోతాడట, మనతోటే ఉంటాడు, మనలో అనుకుంటా మీ చెత్తలో చేయబట్టి ఆయన నా చెత్తలు అంటాడు.
మన తీసుకో కలర్లు.
అరే తీసుకునేది అదే మళ్ళీ తీసుకునేందుకు అదే పాడిందే వాటర్ పాస్ అంటాడు, ఊరికే అదే చదువు అవుతే తీసుకో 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 అని.
నా అవ్వగారింటికే తీసుకోపోతా అంటాను కదా, నేను ఎటన్నా తీసుకోపోతానా? ఆయనకి 10-20 రూపాయలు పెట్టడానికి బాగా ఆలోచిస్తాను. 100 రూపాయలు అవుతాయి కదా 10 కలర్లు తీసుకుంటే. అన్న నువ్వు కట్టే.
ఆగనా కట్టు లేదు ఏం లేదు, అవే సాలిని తీసుకోపోరి. కట్టులు ఎందుకే 200 రూపాయలు తీసుకున్నాం సాలే.
ఇగో అవి లేదు ఇవి లేదు, ఇందుకెళ్ళి ఒక కలర్ కూడా ఇచ్చేయలేదు. నువ్వు కొంటావో కొనిస్తావో, నువ్వు ఇద్దరు కలిసి ఆటో కింద పడతారో నాకు తెలియదు కానీ నేను పోతాను.
నాకు అది చూసినావా?
అరే అన్నకెళ్ళి చెప్పకపోతే మళ్ళీ ఎవరు కొంటారు పైసలు వేసి కానీ
పడతావు అంటే రోడ్డు మీద పడతావు.
కొంటావా మనం ఎప్పటికైనా? అది ఇయ్యది,
ఇస్తుంది పోయి నేను మా చెప్తా కానీ పో, ఆయనకు లేట్ అవుతుంది, నేను చెప్తా కానీ
అది ఇయ్యకుండా నీ సంగతి చెప్తా చూడు.
మా చెప్తావు. మీరు ఇద్దరు కలిసి నా సంగతి చెప్పేటోళ్ళు, ఒక్క నేనే పుణ్యానికి ఉన్నా మీ ఇద్దరికి అసువాగా అన్న.
అన్నా కానీ పోవాలి.
సరే ఎంతనా ఉంటాయి.
అమ్మా కలర్ ముగ్గులు, కలర్ ముగ్గులు అమ్మా, కలర్ ముగ్గులు. సంక్రాంతికి కలర్ ముగ్గులు వచ్చినాయి అమ్మా. sankranthi కలర్ ముగ్గులు అమ్మా, కలర్ ముగ్గులు అమ్మా, కలర్ ముగ్గులు. రావాలమ్మా, రావాలి. కలర్ ముగ్గులు అమ్మా, కలర్ ముగ్గులు.
ఇక్కడ దీనికే గట్టలేదు కానీ అమ్మగారింటికి కొంచెం పోతా. అమ్మగారింటికి కొద్దిగానన్నా బుద్ధి ఉండాలి చెత్తకు.
నేనైతే సకినాల పిండి కలిపెట్టిన, సకినాలు పోయమంటే నేను పోయినా పోయా. ముగ్గులు తీసుకోమంటే తీసుకునే తీసుకోలే.
ఏందే మీరు ఇద్దరు భలే ఉన్నారు. అదే తల అంటే తోకంటారు, నువ్వు తోకంటే తల అంటుంది. ఇద్దరు కలిసి పండుగను చేస్తారా ఎత్త కొడతారా? నోరు మూసుకొని పండుగ కానీ.
అవునే సకినాలు పోయాను దాన్ని మరి పిండి పట్టించి పెట్టినవే. నాన్న యొక్క ముందుకే మరి నేను సకినాలు పోయా మా అమ్మగారింటికి పోతా, నాతోటి కాదు నాకు సాధ కాదంటే నేను రేపని నేను నన్ను పోసుకోపోదు పట్టించుకొని ఇసట్టి ఆడదానివి ఎందుకు ఇట్లా ముంగటేసినావు పని?
నాకేం తెలుసు, చేసి పెడితే మీరు తింటారు కదా, నన్ను అవ్వగారింటికి కూడా తీసుకుపోతా అనుకున్నా.
కాదా మరి? కాదా? ఏ ఇక్కడ చేసుకున్నట్టు అమ్మగారికి కొంచెం పోతుందట. వాళ్ళకి ఏమైంది? నీ ఎవరు నీళ్ళు పోసుకుందా?
ఏ ముసల్దానే, మాటలు మంచిగా రాని. నీళ్ళు పోసుకుంటేనే అవ్వగారింటికి పట్టుకుపోతారా? ఏ మరి నువ్వు గిట్లా నీళ్ళు పోసుకున్నావా నీకు చేసి పెట్టడానికి?
ఏందే నేను నీళ్ళు పోసుకున్నానా? ఇగో మాలతి మంచిగా చెప్తాను నేను మొన్న నువ్వు చూస్తాను అన్ని షరతులు తాగించుకుంటానువేందే? నువ్వు చెప్పిందే ఆడినన్నా ఆడి చెప్తున్నావా? ఆవినే నువ్వు ఎట్లా కర్ణాలు దిగిపోతావు, ఆడ కొనుక్కోరాదా కలర్లు? కలర్లు ఎందుకే అన్నా? నేను సకినాలు పోయా, నేను గారెలు పోయా, నేను ఒక్కదాన్ని తింటున్నానే. అవునే ఆకాన్ని తింటానా నేను? పోయకపో, నీ మగవాడు తింటలేడా? నాడుతుంది నువ్వు చేసి పెడితేనే నేను కూర్చొని తిన్నట్టు మాట్లాడుతున్నావు. నా గోసిన సకినాలు.
ఏందే మళ్ళీ మళ్ళీ పెట్టి రే బస్ కుక్కలు మొదలు పెట్టినట్టు మళ్ళీ లొల్లి మొదలు పెట్టినారే.
ఓ బాడకావు తంత బస్ కుక్క ఏమైతురా? నీ పెండ్రం బస్ కుక్క, నువ్వు బస్ కుక్క, బద్వాసి బాడుకోవు.
మరి లేకపోతే అంటే ప్రతిదానికి లొల్లేనా?
మరి లేకపోతే ఎదురు బాడుకోవు?
ప్రతి
అది సకినాలు పోయేదా?
నువ్వు ఎవరిని పట్టుకొని కుక్క కుక్క అంటాను? నా మోహన్ కుక్కనా? నేను కుక్కనా? మరి నువ్వేంటిది మరి?
ఇగో మంచిగా చెప్తా నేను.
ఇప్పుడు అసలు లొల్లి అని చెప్పే, అసలు లొల్లి ఏంది?
ఆరి అది సకినాలు పోయేదట. మరి అసలు ఆడిది పిండి ఎందుకు ఖరాబ్ చేసిందిరా? నేను దాన్ని పోయమన్నా బతలాడు
అది ఎందుకు పోయావే?
నేను వయ్యా
గాడు అడగ సాధ కాదు గాడిది.
ఏ అడుగుతా నాకు, నువ్వు దానివి ఉచ్చులు పడతానే మంచిగా. ఎందుకు పోయావే?
ముగ్గులు కొనమంటే కొన్నావా?
ముగ్గురు కొనకపోతే నువ్వు సకినాలు చేయవా అయితే?
చెయ్యా.
మరి పిండి ఎందుకు నానబెట్టినా అసలు?
నా అవ్వగారింటికి తీసుకో, నా అవ్వగారింటికి తీసుకోపోతా అని కలిపి పెట్టినా.
పిండి ఎందుకు కలిపి పెట్టినావు? మరి చేసి మాతో ఇన్ని అగ్గిదలగా పెట్టి నువ్వు వంట అద్దంటున్నావా?
అరే అది చేసుకోకపోతావానే ఆవిడ వర్రకు అది పోయకుంటే పాస్ వాయ కానీ పోయకు ఇప్పుడే పో పో.
అట్లా పిండి ఖరాబ్ చేస్తే ఏమవుతుంది?
నేను ఏమైతే నా కాల్లో ఎల్లో మొక్కి నేను తీసుకొచ్చుకొని నాలుగు సకినాలు పోసుకుంటా, పోనీరా పో.
నేనెందుకు పోతా? నాకు పోయే టైం వస్తే నేను పోతా.
చూసినావా దానికి మొగడు భయం లేదు, నేను అన్న భయం లేదు, ఎవ్వల భయం లేదు. ఎవరు రాజన్న కోళ్ళలాగా లెక్క అయినవు.
ఎవరు నేను?
మరి లేకపోతే
మరి నువ్వు ఎట్లయినావు?
మరి గసం ఆడిదాని తలగా పెట్టినావు, నాకు ఏం చేయాలి ఇప్పుడు? నేను చెప్పినట్టు లేదా, నువ్వు చెప్పినట్టు లేదా? నువ్వు ఇప్పుడు ఏంది నీ సంగతి ఏం చెప్పు, నీ సంగతి ఏంది ఇప్పుడు?
ఓ మనిషి మళ్ళీ అటు ఇటు చేసి మళ్ళీ నా కాడికి వస్తానవేంది?
చేస్తావా చేయవా?
పెళ్ళి చేసుకున్నప్పుడు తెలియదా గసంట ఆడదాన్ని నాకు అంట కట్టినావంటాను?
పెళ్లి చేసుకున్నప్పుడు తెలియలేదా? ఇప్పుడిప్పుడే తెలుస్తుంది నాకు. అప్పుడు తెలిస్తే మంచిగానే ఉండు.
ఓకి సకినాల దానికి పెన్లు ఎందుకు, పెటాకులు ఎందుకురా? ఇగో నువ్వు గంత రంకులేసే వేయకు, సాతనైతే పోయి లేకపోతే లేదు. నేను ఇంకా నరిసెల్ల కోడలు రమ్మంట, నాలుగు చుట్టూ చుడుతుంది, నాలుగు గారెలు ఇచ్చుకపోతుంది, మిగిలింది పెంటల వారేస్తా.
నువ్వు ఆ కలిపిన పిండి ఉడగొట్టలేదు అనుకో, నీ sankranthi పండుగ మీ వాళ్ళ ఇంటికాడ కాదు ఇక్కడ అవుతుంది. భయంగా చెప్పినప్పుడు ఎందుకు చెప్తానని అర్థం చేసుకొని అవి చేసిపో. లేదంటావు చూడు, నరేష్ గారి గురించి నీకు తెలుసు కదా, తర్వాత తెలుస్తుంది. ఇక
ఏందేంది లొల్లి పెడతావా? మొన్న దసరా పండుగకు చీర కొనమంటేనేమో అట్లా లొల్లి పెడుతీవి. చెట్ల తీర్థాలకు పోయినప్పుడు కళ్ళు తాగేసి ఊరోళ్ళ ముంగడ ఇజ్జత్ తిత్తివి. ఇప్పుడేమో sankranthi పండగకు నా అవగారింటికి పోతానా అంటే గిట్ల నొల్లి పెట్టబడుతీవి. ఇక చూసినావా, మంట లేపింది మంచి ఇంట్లో పోయి కూర్చున్నది. అయినా నాకు అర్థం కాదు, నీ చాకరీ దాని చాకరీ చేసుకుంటా ఇంట్లోనే ఉండమంటావా? నా అవగారింటికి ఎప్పుడు పంపించవా? ఇక మిమ్మల్ని చూసుకుంటూనే ఉండమంటారా?
మమ్మల్ని చూసుకోకుండా ఉండకపోతే ఎవరు చూసుకుంటుంటావు మరి? నువ్వు ఎవరికి చేస్తావు, ఎందరికి చేస్తావే? ముసలి దాని పిక్కడు ముసలి వండుకొని తినబట్టే, దాని బట్ట బాత అదే వండుకోబట్టే. ఒక చేసేది నువ్వు నాకేనా? నా బట్ట బాత విండి నాకింత అంత చేసే నీకు ఏట బాగా వస్తుందా?
అవునవును, నీకు ఒక్కనికి అంటి పెడతానా, అది తింటాందా ఏమన్నా? ఏం తింటలేదు కాదా? దానికి అసలు ఏం చెత్తలేను, నీ చాకరీ ఎత్తలేను, దాని చాకరీ ఎత్తలేను, అట్టి కూర్చొని ఉంటానా?
ఏం చేస్తావు నువ్వేం చేస్తావు దానికి?
ఏమి తింటాను నేను? నువ్వు చేసి పెడితే ఏం తింటానా? ఆకాన తింటానా? గుమ్ముల కవర, కుండల కవర, సాటు సాటు తింటానా? నువ్వేం చేసినావు నాకు? బట్ట విన్నావా, వాత విన్నావా?
ఈ మొత్తం అంత సకినాలు చేయండి చేస్తలేవు నువ్వు ఇంకా.
ఓ ఆగరవో కర్రగాడిది పాస్వర్డ్ పాడకావు ఆగు, నేను మాట్లాడతాను కదా, రేవు దక్క పాడకావు. పెన్న దగ్గర పెట్టుకోండి సాత కాదు నీ సవరికాకి పాడకావు.
ఇప్పుడు పెళ్ళమ్మ వాళ్ళకి లొల్లులు పెట్టించుకుంటానే ఉంటావా నువ్వు?
అవునే అవునే, నువ్వు ఎవరికి చేస్తా అట్టత్తందే?
చేస్తానా ఇద్దరికి కూర్చొని తింటారు కదా, నీకే అంటు పెడతానా?
నా బట్టలు పిండుతానవా, నా కంటి పెడతానవా, పొలం పనులు చేస్తా అట్టత్తందా, నాట్ల కోత అట్టత్తందా? నీకేమి నొత్తుందే, ఏమి నొత్తుంది? ఆ కన్నా పని చేస్తే
ఇప్పుడు అది చెప్పింది పొలం కాడికి పంపిస్తావు, ఇక నన్ను చేను పనులకు పంపిస్తావా నువ్వు?
ఏ సాపుకొని వండిపో ఉయ్యాల ఉక్కుంటా.
మరి నువ్వు మాట్లాడే మాటలు గట్టే ఉన్నాయి, అందుకే నోరు మోసుకొని చక్కగా ఇంట్లో చెప్పిన పని చేసుకుంటుండే అంటే లేని పెంట 10 రోజులకు ఒకసారి లొల్లి లేకపోతే మనసు పట్టదా, నిద్ర పట్టదా నీకు?
నిద్ర పట్టది.
నీ పెండ్రవాస అంటే ఆడదాన్ని ఈ ఊళ్ళో ఎవరిని చూడలేదురా నరేష్గా, నువ్వు మొగోనివి అదో పెండ్రవు.
మరి ఎవడు బొమ్మన ఊళ్ళు తిరిగి 10 ఇళ్ళు తిరిగి రా పార అక్కడ ఉన్నది అంటే మంచిగా పట్టుకొచ్చి నాకు తలగ పెట్టినావు.
బాడక ఈడంత పోయినాక పెండ్రం ఎవతి రాదని ఎవతినో నీకు తగ్గట్టు దాన్ని చేసిన కానీ ఈ పొట్టిది ఈ కవతలు ఆడిది గీసొంటి ఆడదని నాకు తెలియదాగో. దీన్ని ఇప్పుడు ఎవడు గుంజిండ్రా ఏడుస్తాంది.
ఇద్దరికి ఇద్దరు కలిసి నా మీదకి లేస్తారు. ఇక నేను అమ్మగారింటికి పోతాను, బట్టలు చదువుకుంటాను, నేను ఇంట్లో ఉండనే ఉంటా.
పో పో, అది ఒక్కటి ఉన్నది ఏమన్నా అంటే అవ్వగారింటికి పోతా పోరా దట్టుకుంటుందా ఎట్లా గట్ల అవుతుంది.
ఒరి వారి గిదేం చదువుతున్నావురా పండుగ ఎవరు ఇచ్చలేస్తాను ఇంటి వీరికి.
కాడ నట్టు ఊసిపోయే సౌండ్ వస్తుంది, రేకులు కోతులు ఉరుకుతుంటే ఎక్కి సారా అని చూస్తానా.
నేను 3 కిలోలు నిన్ననే పట్టించిన, పిండి కలిపి పెట్టిన. బదలు బదలు నువ్వైతే వస్తావు కదా అని నీ దగ్గరకు వచ్చి పోతాన్నా. మరి ఇవి అయిపోయినాక మా ఇంటికి పోదాం, సరేనా? సరే.
నట్టు సంగతి తర్వాత,
అవతల నట్టు అది ఊసిపోయినట్టున్నది, ఒకటి పాన కొంటవే వేరే నట్టేసి పిండి చేయాలని చూస్తాను.
నట్టు సంగతి తర్వాత. ఇది sankranthi పండుగ. ఈ పండుగ వల్ల ఇల్లెక్కి రేకులు ఎక్కి ఆయనతో జారినట్ట కాలశ ఇరుగుతుంది. ఆ దుకాణం విడిచిపెట్టి నాకు ఈ దుకాణం ముంగట పెడతానవా? పిండి కలిపి గింత చేప అది ఎటువైందిరా, ఎటువైంది పిలుచుకరా పో, సకినాలు పోయేది అంటున్నారా?
ఎటువైంది లేదా ఇంటనే ఉన్నది అనుకుంటానా కదా.
ఏడపాడైంది ఇంటేడున్నది
అయ్యో మరి ఎటువైంది నీకు తెలియకుండా పోతా మరి
నాకేం తెలుసురా. పెళ్ళానివి అది పెళ్ళం అది మొగడు నువ్వు, నీకు తెలుసా నాకు తెలుసా? ఏమన్నా అంటే నన్ను కావాలి అత్తంది వస్తలేదు అంటది. ఎటువైందో పిలుచుకరా పో,
ఎవరు తెలితేంది కానీ నేను ఇంట్లోకి పోయింది కదా, ఇంట్లోనే ఉండవచ్చు అనుకుంటానా మరి. ఇంట్లో లేక ఎటువైనట్టు ఇది
పో ఎటువైందో రమ్మని పో. ఈ పని ఈడ పెట్టదు ఎటువైంది అన్నట్టు పోరా.
పోతారనే ఎవరింటికి పోయిందని పోవాలి, ఏడికి పోవాలి?
ఇక నర్సిగాని ఇంటి పక్కన ఇట్లా పోయిరా పో, నర్సిగాని ఇంటి దిక్కు ఇట్లా పోయిరా.
ఎవరు నర్సి ఏ గాలింటికి పోతుంది, గాలింటికి ఎందుకు పోతుంది వాళ్ళు తెలియదు దీనికి. ఈ కోరక్కోళ్ళ ఇంటికి అయితే పోయేస్తా, కోరక్కోళ్ళ ఇంటికి పోయేస్తా.
అది ఆలింటి కాడ చూడలే అట కాదే, అది ఆలింటి కాడ చూడలే అట కాదే. నీ మేనక మళ్ళీ తాను తెచ్చాను.
ఓ బాడక నేను కదా జోలికి ఎందుకు వేయండిరా?
నీ అవ్వ గుద్దుతా బాడకమంటానే మరి ఏమన్నా అది ఎటుపోయినట్టే సపడకెట్టాను వెళ్ళిందా దాని అవ్వగారింటికి వెళ్ళిందా? ఆయన పిండి పెట్టి.
ఆగారమేనా నీ నోట్ల మంది బాడక వేడుకోమంటే ఎవరింటికైనావురా? ఇగో పోయి పెట్టిపోయింది.
అరే గా కోరక్కోళ్ళ ఇంటికి పోయినా, నరసన్న వాళ్ళ ఇంటికి అది ఎందుకు పోతుంది? పోదే ఆడికి. ఇక ఎల్ల వాళ్ళ ఇంటికి పోయినా వాళ్ళ ఇంటికి లేదు. మన పెద్ద పోషన్న చూస్తే ఆయన మా బుజ్జి వచ్చి రాలే అని అడిగితే ఆయన రాలేదంటాడు. మరి ఏ వాళ్ళ ఇంటికి పోతుంది?
ఏమవుతారా కర్ర బాడక ఇంట్లోకి నాడు అది ఎటుపోయిందని తీసుకొస్తా. ఓ బుజ్జి, ఓ మారత వచ్చినాదిరా?
వచ్చింది.
ఇన్న ఉందా అది?
మాకే బాధలు appalu పోయడానికి వచ్చింది.
మరొక్క ముచ్చట చెప్పపాయే, నేను గిల్లించుకోతాను గిళ్ళకు సకినాలు పోతానని.
ఉంది ఇంట్లో.
అవునే
ఏంద్ర ముసల్లా నా గీడు కూడా మంచి తగలబడ్డావు ఏంటిది?
ఏందంటానవే మనం పోయావా గిళ్ళకి వచ్చిపోతున్నావు?
ఆగో బదలకొచ్చిన ఆమె కూడా వస్తుంది ఇక.
మరి చెప్పినావా ఒక్కొక్క ముచ్చటన్నా నేను గాళ్ళకు సకినాలు పోయబోతున్నా బదులు వాళ్ళు అయినాక మనకు పోతుందని చెప్పినావా?
ఇక చెప్పేదేమున్నది, ఇంటికాడ ఎప్పటికి లేనా చెప్పేటట్టున్నదా ముచ్చట?
పిండి పుల్లబడి ఖరాబ్ అవుతుంది, ఆడేమో అది ఎటుపోయిందని నన్ను అడగబట్టే. అయితే నేను పోతాను దవ్వను రా.
పో పో. ఏమే మానస కాలుతుడు అయిందానే? ఏదా నడు పోదాంపా. మీ అత్తమ్మని నిలువు, ఆమెకు అప్ప చెప్పు.
సరేపా.
రా. మళ్ళీ నేను పోయినా అనుకో ఆనే ఉంటుంది, నువ్వు రానే రావు.
పోయిరా పో.
మెల్లగా అవ్వా, చేతులు కాల్చుకునేవు. దా.
ఎందుకో జరుగురా నాని?
పొగ రావచ్చే కండు కర్ర కాబట్టి కానీ ఈ appalu చల్లకుండా దేనితోటి మొదలుపెట్టి నన్ను సాగొచ్చానికి మొదలు పెడతారు ఇవన్నీ. ఇవి ఏవైతే తీసి ఇచ్చేది అని వలుగుతానే మంచిగా తీరి.
మూతకర్ల బాడక ఏవైతే అంటున్నావు, నువ్వే తీసుకుపోయినావు కాదురా గాడిది.
నేనెందుకు తీసుకొచ్చిన? నాకు ఈ పొయ్యి కానే సాసాలు అవుతుంది.
మరి అయిపోయా నట్టుగానే వస్తుంది ఆ పొగ వస్తుంది అంటున్నావు. అన్నీ చేసి పెడితే రుబ్బులాడితే తింటావు వచ్చి సకినాలు లేనితోటి పెట్టిరు నాకు ఇలా పని పెంట అంటున్నావు. చేసాత కాదా తింటేనే రుబ్బులాడతావు.
ఇక నేను ఒక్కనే తింటా, మీరు అట్టుగానే ఉంటారు చూసుకుంటారు.
ఏం ఏర్పడుతుంది?
నాకా
పొయ్యి కాడు ఉంటే తెలుస్తుంది నీకు ఇవాళ.
నాకు ఏర్పడతలేదు.
నీ దొంగ నోట్ల మన్ను. సకినాలు గారెలు అనంగా అయిపోయాయి, ఏర్పడుతుంది ఇప్పుడు పొయ్యి కాడ పొగచ్చిన కొద్దీ చేసిన వాళ్ళకి అంకలు పెడతాడు. నిన్న ఎవడు కొంచెం అన్ని ఇచ్చగొట్టినావు మాలతి? ఇంకా ఇచ్చగొట్టినాయి మళ్ళీ చేసి కలిపే
ఇక కలుపుతాను కదా,
ఇక అయిపోయాయి. ఇంకోసారి ఇక మళ్ళీ సకినాలు అంటే మానం వస్తుంది. ఇక నా చెప్పు బట్టి నేనే కొట్టుకుంటాను.
నువ్వేమో జోరుకి ఏ పడితేవి, అయినేమో ఇరగొట్టబట్టే చేసిందే వేసుకుంటుంటానా.
మా సార్ గందుకే చేయకంటాడు.
పిండి తోడు వల్ల ఇంకింత ఊరుతాంది.
మాదాలు కానీ పోయ్యాయి ఇక మానం లేక నేను సకినాలు ముంగటేసుకున్నా. నువ్వు నీ అవగారింటికై నాలుగు చేసుకొని వచ్చిన అయిపో.
ఇక పట్టే.
ఏమో పండుగ అందరి ముఖం ఎందుకు చూసుడా అని నాలుగు అట్లా ముగ్గురు పెట్టి చేసిన పేరుకు మానస నాది బుద్ధి తక్కువ చేయమన్నా నేను.
ఏమో కొత్త పెళ్లి కూతుర్ని చూసినట్టు బీర్పై గట్ల కూడా పడుతుంది. పొద్దున పెట్టిన కొప్పర్ల నీళ్ళు ఎప్పుడు ఎత్తావు? సలసల కాలుతున్నాయి కదా అని నేనే చేసిన, మళ్ళా పెట్టిన, మళ్ళా పొగలు వెళ్తాన్నాయి. చెయ్యవా తాను? ఆ పండ్లలో పనగారేసుకొని ఎంతసేపు దోముకుంటుంటావు? తోమిన కాడికి రాలేదా? నీకు కాకున్నాయా తెల్లటి పండ్లు? అరే పోయి తానం చేయిపో, నీళ్ళు కాబట్టి ఎంతసేపు అవుతుంది? ఇక ఆ దొరసాని ఏడవేయిందో, ఏ వాడలలో పొంటి వేయిందో, తెల్లారుడు భయం ఉన్నది. ఆడోళ్ళతోటి ముచ్చట్లు పెట్టుకుంటూ వస్తుంది. ఆ పని చేత్తలేవు, ఈ పని చేత్తలేవు, నన్ను మంచిగా తిడుతుంది. కానీ మరి ఇంట్లో ఈ పని ఉంటుంది, పండగ పూట తెల్లారితే గీ పని ఉంటుంది, గా పని ఉంటుంది అని చేసే దాసున్నదా దానికి? ఏడవైంది ముసల్ది.
అదేడమైందో నాకేమెరకనే. ఈ కథ గమ్మతే ఉన్నది. కోడళ్ళు ఇల్లాడపోతున్నట్టు కొడుకు మీద అలిగినట్టుగా నువ్వు గదేటో పోతే నా మీద అలుగుతానే.
నాకేం తెలుసు, నాకు చెప్పేయిందా ఎడవేయింది అని నా మారుమగ్గుతాను.
ఏమో నా మీద బాగానే కోపానికి వస్తాను. లేచిన కానుంచి ఆ పని చేసుకుంటా ఈ పని చేసుకుంటుంటాను, రెక్కలు పోతున్నాయి. లేసుతోటే అది మంచిగా తిరగబోయింది, దానైతే ఏమనవు అనటానికి నాతో మంచిగా అనుకుంటుంటావు కదా. అయ్యో నా మతి మంట, పొయ్యి మీద పాలు పెట్టి ఇంతసేపు అవుతుంది, పొంగుతుందో ఏం చేస్తుందో. ఇగో ఈ కలర్లు నింపు, నేను అత్త గ్యాస్ పని చేసి అత్త, కలర్లు నింపు.
వెనక ముగ్గు ఎత్తాను అయ్యప్ప,
అగో ఎయ్య గియ్య అన్నా అనుకో మర్యాద అక్క చెప్తానా. ఎయ్యి ఏమో డ్రామాలు చేస్తాడు.
నరేషు ఏం చెప్తున్నావురా?
ముగ్గెత్తానా
నా దేవుడు మంచోడు. బాత్రూమ్ మీద పొద్దుగా విశేషణ చీర ఉన్నది కట్టుకొని అయిపోయినవురా, అట్టుగానే ఎత్తాను. నీ నోట్లే మన్ను. ఇది మరి ఆకానే ఏం పని చేస్తుంది? ఆమెనేమో మాలతి మొగని ముగ్గేయమన్నా నువ్వు ఆకానే ఏం పని చేస్తున్నావే? మాలతి ఏం చేస్తున్నావే ఇంట్లో?
ఏం లేదు.
ఏం లేదా? నువ్వు ఇంట్లో వండి ఈయనతోటి ముగ్గులు వేపిస్తాను బజార్లో పండుగోరే. ఇక ఏమన్నా అంటేనే పండుగోరలో వెళ్ళి పెట్టిందని నన్ను రంకుల పేరు చెప్తావా?
ఇప్పుడు ఒక ముగ్గుల కలర్లు నింపితే నీ మనమేదేమని ఇజ్జత్ పోయిందా? కిరీటాలు ఇట్లా పడిపోయినాయా? మరి ఎవరు చేస్తారనుకుంటాను? నువ్వు చేయవతివి, నీ మనవంతోటి చెప్పియవైతివి.
పండుగ అందరు ముంగట ఇజ్జత్ తీసుకుండు మానం తీసుకుండు ఎందుకని నోరాగా పట్టుకుంటే ఏం బుర్రక పిట్ట లెక్క బుర్ర బుర్రే కుడతాను. పోరా ముగ్గట్టు అయిపో, ఇది బాగా నొత్తుందట ఈ పని చేస్తే పో పోయే.
నేను ముగ్గు ఎందుకు ఎత్తానే? నేను ముగ్గు
ఇక మాటలకే ఉన్నారు. నేను అవగారింటికి పోవాలి, టైం అవుతుంది.
ఏం చేయమన్నావు మరి? ఏం చేయమన్నావు?
ఏంటిది
అవగారింటికి పోతే మమ్మల్ని ఏం చేయమంటానే?
జాగ్రత్త
బుబ్బల కూరలు వండుకొని తినుర్రి, నేనైతే అయ్యా చాయ్ పెట్టిన తాగురి పోతా.
పో, ఇంకేంది నువ్వు కూడా పో. ఇక్కడ ఎవరున్నారా ఈ కాన? నువ్వు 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 అది ఇద్దరు కలిసిపోతే ఒక్కదాన్ని ఉన్నాను పండుగోలే అవురా?
మరి నేనేం చేయను? అది ఇప్పుడు నేను చెప్తే ఏంటంటే ఉన్నదా?
నేనే మరి ఎవరు తింటారు? నీ పెన్నానికి మరి ఇంకోదాన్ని మాడ చెప్తింటారా? నీ బతుకులమా నువ్వు బాడుకో గిట్ల ఊపుతున్నావు.
అరే నేనేం చేయను? నువ్వు అది నన్నే తిడుతుంది, నువ్వు నన్నే తిడతావు.
లాయ బాడుకో లగ్గమై గిన్ని రోజులు అవుతాను, లగ్గమై గిన్ని రోజులు అవుతుంది, ఇంకెన్ని పోతాయి పండుగకు?
అసలు నేను ఎట్లా కనబడతాను మీ ఇద్దరికి?
మనకి ఎవరున్నారే? నువ్వు వెనక నీ వెనక నేను వస్తే మా అమ్మ ఒక్కటి ఉంటుంది, మరి ఇద్దరం ఉన్నావు, నీతోటి ముగ్గురం అవుతాం, ఇన్న చేసుకుందాము, చేసుకున్న కాడికని అంటావా నువ్వు? అది పోతుందట ఇది పోతుందట.
అరే అది నేను చెప్పి తింటలేదే, ఈనంది ఏం చేయాలి? ఇప్పుడు తెలిసిన వాళ్ళకి చెప్పచ్చు, తెలియని వాళ్ళకి చెప్పచ్చు, తెలిసి తెలియని వాళ్ళకి ఏం చెప్తాం? అది మూడో తారీఖు.
కొత్త పండుగ అద్దు పోకని చెప్పు పో. ఇంకెన్ని పోతుంది లగ్గమై? గిన్నె అవుతుంది
సరే అడిగత్తాగు.
అది అటు ఇంకా పోతుందట.
ఎటు తయారైతేనా?
అగో చెప్పినా కదా నా అవగారింటికి పోతా అని.
నీ అవగారింటికి ఎప్పటికి పోతూనే ఉన్నావు, ప్రతి పండుగ పోతూనే ఉన్నావు కదా, ఈ ఒక్క పండుగ ఇక్కడ ఉండొచ్చు కదా.
అట్లా కాదే, నా ఇద్దరు తమ్ముళ్ళు మా చెల్లె ఇట్లా వస్తారట, నేను పోకుంటే ఎట్లుంటుంది చెప్పు, మంచిగా ఉండేది.
వాళ్ళు ఎప్పటికి వచ్చేటోళ్ళే కానీ ఇప్పుడు నువ్వు ఒక్కదాని వెళ్ళిపోతే ఉన్నది మేమిద్దరం, మన ఇద్దరం పోయినాం అనుకో ముసలిది ఒక్కతుండదా?
నేను ఒక్కదాన్నే పోయేస్తా అని చెప్తాను కదా, అయినా నిన్నెవరు రమ్మంటారు? ప్రతి పండగకు అత్తగారింటికి వచ్చిపోసినట్టు చెప్పబడుతుంది ముచ్చట.
సరే నన్ను రమ్మనుకుంటావా? నా మాట అంటే నీకు విలువ లేదు, నేనంటే నీకు విలువ లేదు, అయితే అన్నీ ఒప్పుకుంటా. కానీ బాపమ్మ కోసం అన్న ఈ ఒక్క పండుగ ఉండే, ఎందుకంటే అది రోజు రోజుకు దాని ఆరోగ్యం బాగుంటలేదు. మన ఇద్దరం కలిసి మన ఇద్దరితోటి పెద్ద పండుగ చేసుకోవాలని దాని ఆరాటం. ఈ ఒక్క పండుగ కన్నా మనం ముగ్గురం కలిసి ఉంటే అది దాని జీవనం తురితి అవుతుంది. వచ్చే సంవత్సరం అంటావా, అది ఎట్లయినా అట్లా అవుతుంది.
అంటే ఇప్పుడు మీ సంతోషం కోసం నా సంతోషాన్ని వదులుకోవాలా? అస్సలుగా వదులుకోను, నేను పోతానా. ఓ చెప్పచ్చిండు బాగానే.
ఏమైందో ఏమో జబ్బకు సంచి చేసుకొని నౌకరు కానీ పెన్నమైనట్టు పోతాను, ఎటు పోతాను పండుగోలే?
చెప్పినా కదా అమ్మమ్మ, పండగకు నా అమ్మగారింటికి పోయేస్తా అని ఎన్నిసార్లు చెప్తారు?
అక్కడనే ఉన్నది పండుగ, ఈడ లేదా పండుగ? ఈడ లేవా సకినాలు లేవా, గారెలు లేవా, కూర లేదా, మటన్ లేదా, చికెన్ లేదా, ఇల్లు లేదా?
అన్నీ ఉన్నాయి, కానీ మా వాళ్ళు పండగలకే వస్తారు. నాకు కూడా నా తోబుట్టు వాళ్ళని కలవాలని నాకు ఉంటుంది కదా.
అవునే మాలతి, అంటే నీ కోపం వత్తది కావచ్చు. నా కొడుకు కోడలు పోయిన కాడికెళ్ళి నేను ఒక్క పండుగ చేసుకున్నా నానే, నీకు తెలియదు. ఈయన్ని పట్టుకొని పెరిగిన పెంచిన సాధన అయింది అయిపోయింది. నీ లగ్గమైనాకనైనా కానీ కనీసం ఈయన పండుగ చేసుకోవచ్చు కదనే. ఆయనకెవరు ఉన్నారు చెప్పే? అక్క చెల్లెలు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, ఒక్కడే నాయే. నువ్వు పోతే ఆడు గుడ్డు కుక్కోర లెక్కనే నాయే. ఇన్ని రోజులు అంటే కొత్తగా లగ్గమైంది పాపం, దాన్ని ఎందుకు అద్దానాలే సంబరం అని పోనీ అన్న. ఇప్పుడు గిన్నెల పొద్దు అవుతుంది, 5 ఏళ్ళు అవుతుంది, ఇంకా అవగారింటికి పోతావా? సచ్చదాకా అన్నాను అవగారి ఇల్లు అవగారి ఇల్లే, పోక అంటలేను పోగాని నీ పండుగోలు ఉండరాదే.
నా తోడ పుట్టిన వాళ్ళు ఆడు ఉండంగా నేను ఈడుంటే నాకు మంచి అనిపించలేదు. నువ్వు ఎంత చెప్పినా నా మనసు ఒప్పుతలేదు.
సరేనే పో, నిన్నీడ ఉండమని నీ మనసు బాధ పెట్టి ఆడ నేను సంబరంగా ఉంటావా? పోబుద్ది అయినా పోబుద్ది అయిన రోజులు పోగాని బిడ్డ, ఇగో ఈయన్ని కూడా తీసుకుపో. ఈడొక్కడిక్కడ నువ్వు అక్కడ, నేను అసలు మిమ్మల్ని ఎడవాప పోరు, నేను ఒక్కదాన్ని ఉంటా పోరు పండుగోరే.
ఇగో నీ నానమ్మ కూడా అంటుంది కదా పో పో అని, రాయిగా నువ్వు కూడా.
ఏ నేను రానుపా.
గందుకే నేను పిలువ బుద్ధి కాదు, పిలవకుండానేమో పిలువలే అని పేర్లు పెడతారు.
పోరా అదిరా పండుగోలే, అది ఒక్కటి పోతుంది అత్త వంట రాంగ పొంగ పో, మా చూసిన కాడికి చాలు కానీ.
ఇగో అత్తవు కానీ వచ్చినాక ఒక రోజు మొత్తం ఉండాలి. అట్లా వచ్చి ఆడ వడగొట్టి మళ్ళీ టచ్చుడు కాదు.
ఒక్కరోజు కాదు, ఎవ్వుగా దాకా ఉంచుకో. ఆడు ఇక్కడ పని కూడా చేసేది ఉంటుంది ఏమన్నా.
నువ్వు ఒక్కదాని ఉంటావని ఆడ రంజి పడుకుంటుంటాడు. పోదామా? చెప్పు పోయేస్తామని.
పైలంగా వండి రా, పైలంగా వండి.
బావా
ఏందే
మన ఇంటికి పోదాం పాయే, నాకెందుకో మంచి అనిపిత్తలేదే. ముసల్దాన్ని ఒక్కదాన్ని ఇంటికాడ ఉంచి మనం పోయి అక్కడ సంబరాలు చేసుకున్నాడు నాకెందుకో తప్పు అనిపిస్తుంది బావా. పోదాంపా రాయే. అమ్మమ్మ
బాబమ్మ?
మళ్ళీ ఏమైందిరా? పోతారని పోయిన మళ్ళీ వచ్చిండ్రు, ఏమైంది?
అది కాదమ్మమ్మ, నేను ఒక్కదాన్ని విడిచిపెట్టి పోతే ఎందుకో మంచి అనిపించలేదే. కొట్టుకున్నా తిట్టుకున్నా మనకు మనం అవుతాం కానీ అవ్వగారింటికి పోతే నువ్వు ఒక్కదాన్ని చిన్న పోయినట్టే ఉంటావు. అందుకే నీ మనవని తీసుకొని వచ్చిన. నేను పోతా అంటే ఏం కాదు కానీ నీ మనవడు కూడా నీ కళ్ళ ముంగట ఉండకుంటే పండగ పండగ లెక్కనే ఉండేది.
నేను నిన్ను ఓకన్నా నా బిడ్డ, పొద్దంత సకినాలు చేసుకున్నాం, గారెలు చేసుకున్నాం, అన్ని తిర్ర చేసుకున్నాం, తిన్నాం, తాగినాం. ఈ ఒక్క పంటకు పోవుడు ఎందుకు ఉండు అన్న. ఇక జరసేపు అయితే పండుగ అయిపోద్ది, తెల్లారినే తెల్లారుతుంది. ఈ ఒక్క పంటకు పోవుడు ఎందుకు అని ఇంత పండుగ అన్న. కానీ.
నువ్వు చిన్నపోయినట్టు ఉంటావని ఎందుకో బుద్ధి కాలేదే. అందుకే ఇగో ఇప్పటి నుంచి ప్రతి పండగకి ఈడనే ఉంటా, నా అవ్వగారింటికి అస్సలుకే పోను.